మాత్రే నమః. ఈరోజు వచ్చేసి పచ్చి అరటికాయ కుర్మా కూరలాగా వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగో ఇలా పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగుద్ది. ఈలోగాలోనే మనం మీకు మీకు చూపిస్తాను. రెండు పచ్చి అరటికాయ ముక్కలు ఇలా వాటర్లో వేసుకుని కోసుకుని పెట్టుకున్నానండి. ఇదిగోండి ఆనియన్స్, రెండు ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇగో తగినంత కారం వేసుకుందామండి. కొంచెం గరం మసాలా పౌడరు, వాటర్ కూడా వేసుకుంటాం కదా, వాటర్ పెట్టుకున్నాను. చూడండి కాగుతుంది ఆయిల్. ఇప్పుడు ఏం చేసుకుందాం అంటే మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, వేగుతున్నాయండి. ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకోవాలి. బయట మబ్బుగా ఉంది అందుకని కొంచెం వీడియో డల్గా పడుతుందండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయని ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసేసుకుంటే అడుగు పట్టేస్తాయండి ముక్కలు, అంచేత అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేసుకుందాం. ఒక్క నిమిషం ఇలా మూత పెట్టుకుంటే మనకి ఉల్లిపాయలు బేగ బాయిల్ అయిపోతాయి. బాయిల్ అవుతున్నాయి కదా, చూడండి బాయిల్ అవుతున్నాయి కదా. కొంచెం వేగాక మనం వేగుతున్నాయి ముక్కలు అయితేనే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసేసుకుందాము. వేసేసాను, వేగుతున్నాయి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, పసుపు వేసేసాను. ఇప్పుడు పచ్చి ముక్కలు వేసుకుందాం.
ఎండు అరటికాయ ముక్కలమ్మ కట్ చేసుకుని శుభ్రంగా కట్ చేసుకుని వాటర్లోనే ఉంచుకోవాలి. బయట పెట్టేస్తే నల్లగా అయిపోతాయి ముక్కలు. వాటర్లో ఉంచుకుని మనం కర్రీ వండుకునేటప్పుడు వేసుకుంటే నలుపు రావు, లేకపోతే నలుపు వచ్చేస్తాయి ముక్కలు. వంకాయలు ఒకటి, పచ్చిమిరపకాయ ముక్కలు ఒకటి ఇలాగ వాటర్లోనే ఉండాలి. చూడండి, మూత పెట్టుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే మగ్గుతుంది. మగ్గుతుంది కదా, వేగుతుంది. మరి ఆయిల్లో పెట్టేస్తే నల్లగా మాడిపోద్ది అనేసి స్లోలోనే పెట్టానండి. స్లోలో మగ్గుతుంది, ముక్కలు మగ్గుతున్నాయి. గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. పచ్చిమిరపకాయ కదండి, మరి ఎక్కువ వేసేసుకుంటే కారం కారం ఎక్కువగా ఉంటుంది. అంచేత టీ స్పూన్ స్పూన్నర కారం వేసాను. మబ్బుగా ఉంది, గాలేసి చూడండి వేగుతున్నాయి. అన్నీ కలిసి వేగిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుంటే తొందరగానే పాలైపోద్ది. ఎక్కువ వాటర్ వేసేసుకోవసరం లేదు, మగ్గుతుంది. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుద్ది. పచ్చడికాయ కుర్మా మీలో ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటుంది. బంగాళదుంప కుర్మా లాగే ఉంటుంది పచ్చిమిరపకాయ కుర్మా కూడా చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. గుడ్లు కూడా వేసుకోవచ్చమ్మా. వేసుకుంటేనే ఈరోజు శనివారం కదా, అందుకని ఎగ్స్ వేయలేదు.
పాడే.
ఎగ్స్ మగ్గుతుంది చూడండి.
ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగుతుంది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం వాటర్ కూడా వేసేసుకున్నాం అనుకోండి, వాటర్ రెండు కలిపి ఉడుకుతాయి. వేగిపోయాయి. వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేస్తున్నాను చూడండి, ఉడుకుతుంది. మరి ఎక్కువ వాటర్ వేసేసుకునే అవసరం లేదు, ఎక్కువ వాటర్ వేసేసుకో అవసరం లేదు. బేనే తొందరగానే ఉడికిపోద్దండి పచ్చడికి. మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. వీడియో మా వీడియో మాత్రం చివరి వరకు చూడండి అమ్మా, నాకు సపోర్ట్ చేయండి. షార్ట్ కూడా పెడతాను, షార్ట్లో చూసి వీడియో కూడా చూసి లైక్ చేయండి, మెసేజ్ కూడా పెట్టండి అమ్మా. మీరు నాకు మీరు అందరూ ఆదరిస్తున్నారు, ముందుకే వెళ్తున్నాను. కాకపోతే కొంచెం లైక్లు వ్యూస్ తక్కువగా ఉందని చెప్తున్నారు, గంటలు పెరగాలంటమ్మా. చూడండి ఉడుకుతుంది కదా, ఒక రెండు నిమిషాలు ఉడికిపోయిందంటే ఉడికిపోద్ది. ఉప్పు కూడా సరిపోయిందమ్మా, చూశాను. చారు పెట్టుకుని కుర్మా కూర వండుకుంటే చాలా బాగుంటుంది. చారు పెట్టి వండుకోవాలా. అరటికాయ కూడా హెల్త్కి కూడా మంచిదంటమ్మా తింటేని. పచ్చటికాయ కూర, పచ్చటికాయ ఏ విధంగా తిన్నా సరే మనకి మంచిది. ఉడికిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. ఒక నిమిషం అయితే దగ్గరికి వచ్చేస్తుంది. పచ్చటికాయ తొందరగానే ఉడికిపోతుంది, చాలా బేగ ఉడుకుతుంది. పిండేసిన కాయలు అయితే సరిగ్గా ఉడకవమ్మా. చెట్టుకి పిండేస్తారు, కాయలు పెద్ద పెద్దగా బాగుతాయి అనేసి చెట్టుకి పిండిలేస్తారు. ఆ పిండిలేసిన కాయలు అయితే ఉడకవు. పిండి వేయకుండా పచ్చిగా ఉండి మంచిగా ఉంటే మంచిగానే ఉంటాయి. ఇప్పుడు పిండి ప్రతి దానికి వేసేస్తున్నారమ్మా.
ఉడికిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. ఒక్క నిమిషం అయితే మనకి రెడీ అయిపోద్ది కర్రీ. ఒక్క నిమిషం ఉడికితే సరిపోద్ది. అరటికాయ కర్రీ, కుర్మా కర్రీ చాలా బాగుంటుంది. ఇది కొంచెం పలసగా దింపుకుంటే కూర ఉడికిన తర్వాత మనకి లాగుతుందమ్మా, వాటర్ లాగుతుంది. వాటర్ లాగి దగ్గరగా అయిపోద్ది. అందుకనేసి కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ కావాలన్న వాళ్ళు కొద్దిగా కొంచెం పలసగానే తిప్పుకోవాలి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది కర్రీ. అక్కర్లేదు అనుకుంటే దగ్గరగా ఉడకబెట్టేసుకోవచ్చు. చారులోనే నంచుకుంటామంటే దగ్గరగా ఉడకబెట్టేసుకోవచ్చు. కలుపుకోవాలి, గ్రేవీ కావాలంటే కొంచెం పలసగా దింపుకోవాలి. ఏమో చూడండి, అరటికాయ కూర రెడీ అయిపోతుంది, ఉడికిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. ఇంకొక నిమిషం ఉడికితే సరిపోద్ది నాకు. ముక్క అయితే ఉడికిపోయింది. ఏమా ఉప్పు కూడా సరిపోయింది. చాలా బాగుంటుంది అరటికాయ కర్రీ అయితే, చాలా సూపర్ ఉంటుంది. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాము. ఉడికిపోయిందమ్మా, కట్టేస్తున్నాను. గ్రేవీ ఉండగానే కట్టేసుకుంటున్నాను కొంచెం. ఇంకా చల్లారిందంటే మనకి చాలా సూపర్ వస్తుంది అరటికాయ కర్రీ, కుర్మా కర్రీ చాలా బాగుంది. సరే అమ్మా, ఉంటాను. వీడియో ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీ.